ఫామ్ ఆయిల్లో ఒక విత్తనం తయారు చేయాలంటే ఎంత ప్రాసెస్ ఉంటుందో మనం ఈ వీడియోలో చూద్దాం. ఒక విత్తనం మనం తయారు చేసి మనం ఆ నర్సరీకి పంపించేంతవరకు ప్రాసెస్ ఎలా చేస్తారు వాళ్ళు, ఎలా ఉంటుంది, విత్తనం ఎలా తయారు చేసిన తర్వాత మరి వాళ్ళు నర్సరీకి ఇస్తారు. దానివల్ల మనకి ఫస్ట్ క్వాలిటీ సెకండ్ క్వాలిటీ అర్థమయ్యేటట్లు దాంట్లో ఉంటుందా, అసలు ఉంటాయా ఫస్ట్ సెకండ్ అలా అనేది మనం ఈ వీడియోలో చూసే ప్రయత్నం చేద్దాం. దీంట్లో ఆఫ్ టైప్ మొక్కలు కూడా ఎలా వాళ్ళు గ్రేడింగ్ చేస్తారు, ఆ మొలక దశలో ఎలా గుర్తించవచ్చు అనేది కూడా కొంత మనం ఆ వీడియో చూస్తే మనకి అర్థమయ్యే అవకాశం ఉంటుంది అనమాట.
ఫామ్ ఆయిల్లో ఒక విత్తనం తయారు చేయాలంటే ఎంత ప్రాసెస్ ఉంటుందో ఇప్పుడు ఈ వీడియో ద్వారా చూద్దాము. ఒక దగ్గర మేల్, ఒక దగ్గర ఫీమేల్, అంటే ఒక మంచి గెలలు వచ్చే ఫీమేల్ అంటే మంచి ఆడ మొక్కలు, అంటే గెలలు వచ్చే ఆడ మొక్కల్ని ఒక దగ్గర, తర్వాత మగ వాటిని ఒక దగ్గర పెంచేసి ఇలా గెలలు అంటే స్టార్టింగ్ ఇలా గెలలు వెళ్ళిన తర్వాత దీనికి అలా పీస్ అంతా కట్ చేసిన తర్వాత దీనికి ఒక కవర్ అనేది తొడుగుతూ ఉంటారు అన్నమాట. ఇప్పుడు చూసారు కదా, మొత్తం పైన మనకి ఆ గెల పైన ఉన్న మొత్తం పీస్ అంతా, ఎందుకంటే ఆ కవర్ కట్టడానికి తర్వాత ఏమీ పోకుండా చేయటం కోసమని మొత్తం ఫస్ట్ ఆ పైన పీసునంతా తొలగించేస్తారనమాట. అలా తొలగించేసి చూసారుగా ఎలా తొలగిస్తున్నారో, మొత్తం ఆ పీస్ అంతా తీసేయాలన్నమాట. ఫస్ట్ ఆ పీస్ అంతా తీసేస్తారు, గెలకున్న మొత్తం పీసు వెనక ముందు మొత్తం ఉన్న పీస్ అంతా తీసేస్తారన్నమాట. అట్లా శుభ్రంగా చేసిన తర్వాత చూసారుగా గెల నీట్గా బయటికి కనిపిస్తుంది. దాని కింద ఒక క్లాత్ కట్టేసి తర్వాత పైనుంచి ఒక కవర్, ఏమీ దానిట్లో పోకోకుండా క్రిమి కీటకాలు కానీ ఏమీ పోకుండా మొత్తం దానికి ఒక కవర్ అయితే కట్టడం జరుగుతుంది అనమాట. చూసారుగా కవర్ ఎలా కవర్ మొత్తం కూడా దానికి పూర్తిగా కవర్ అయ్యే విధంగా ఏమీ పోకోకుండా దాంట్లోకి ఇలా కవర్ అయితే కట్టడం జరుగుతుంది. దాని తర్వాత మొగ చెట్ల నుండి ఏదైతే పిప్పొడి తెస్తారో ఆ పిప్పొడి మళ్ళీ ఇలా పాలినేషన్ కోసం, అంటే దాని సంపర్కం కోసం, పాలినేషన్ కాదు దానికి సంపర్కం, అంటే సంపర్కం మొగ గెలల నుంచి మొగ చెట్ల దగ్గర నుంచి పిప్పొడి తెచ్చి ఇవి సీడ్ తయారవ్వటం కోసం ఆ పిప్పొడిని వీళ్ళు దాంట్లో ఊదుతూ ఉంటారు అనమాట. అలా ఒక 6 నెలల పాటు తర్వాత వీళ్ళు ప్రాసెస్ చేస్తూ ఉంటారు. 6 నెలల తర్వాత ఆ గెల పక్వానికి వచ్చిన తర్వాత కట్ చేస్తారనమాట. చూస్తారు ఇది మొగ చెట్టు దగ్గర నుంచి తెచ్చిన పిప్పొడి ఈ కవర్లో నుంచి హోలేసి దాని లోపల ఊదటం జరుగుతుంది అనమాట. దానివల్ల ఏమవుతుందంటే అది ఒక హైబ్రిడ్ గింజ తయారవుతుంది అనమాట. అక్కడ మొగ గెలని ఆడగెలని ఇట్లా కలపటం వల్ల అది ఆడగెల ఏదైతే ఉందో అది మనకి విత్తనం తయారవుతానికి ఒక హైబ్రిడ్ విత్తనం తయారవుతానికి ఆస్కారం ఉంటుంది అనమాట. దాని తర్వాత దాంట్లో మళ్ళీ ఏమీ పోకోకుండా వాళ్ళు ఈ విధంగా ఒక స్టిక్కర్ అయితే వేసి బంద్ చేస్తారనమాట. అది బాగా పక్వానికి వచ్చిన తర్వాత ఈ విధంగా గెలని కట్ చేస్తారన్నమాట. బాగా పక్వానికి అంటే బాగా మనకి పండ్లు రాలిపోయేంత పక్వానికి వచ్చిన తర్వాత వాళ్ళు ఫస్టే మనకు పాలిథిన్ కవరు అక్కడ కట్టినప్పుడే పైన దానికి ఒక ట్యాగ్ వేసి అది ఏ రకము ఏ వెరైటీ ఆ చెట్టు అనేది మొత్తం దానికి ఆ ట్యాగ్ మీద ఉంటుంది. దాన్ని వాళ్ళు భద్రంగా ఉంచేస్తారన్నమాట. అట్లనే ఇక్కడ చూసారుగా ప్రతి గింజ కూడా వాళ్ళు పోకుండా ఒక పాలిథిన్ కవర్లు అయితే వీటిని భద్రపరిచేసి ఆ ల్యాబ్కి అయితే ఇలా తీసుకెళ్తూ ఉంటారు అనమాట. అక్కడికి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఈ గెల నుండి ఈ గింజలు వేరు చేస్తూ ఉంటారు. ఎందుకంటే ప్రతి గింజ కూడా మనకి రాలదు కాబట్టి కొంచెం గట్టిగా ఉంటాయి పామ్ ఆయిల్. కొన్ని రాలిపోతాయి కానీ కొన్ని మాత్రం చాలా గట్టిగా ఉంటాయి. అలా ఎందుకు నరుకుతున్నారంటే దానికి మనకి ప్రతి గెల కూడా 3-4 వరుసలు లోన గింజలు ఉంటాయి. మనకి పైన మనం ఒకటే గింజ ఉంటుంది గెలకు అనుకుంటాం, కానీ దానికి 3-4 వరుసల లోపల కూడా ఈ పామ్ ఆయిల్ గెలకి కాయలు ఉంటాయి అన్నమాట. అవన్నీ కూడా వాళ్ళు ఒలిసేస్తారన్నమాట. ఫస్ట్ ఒలిసేసిన తర్వాత ఇలా వేరే వేరే కెమికల్స్ ద్వారా దాన్ని వాష్ చేసేసి తర్వాత ఈ విధంగా వాటిని వాష్ చేస్తూ ఉంటారు అనమాట. మొత్తం కొంచెం ఇట్లా చూసారుగా వేరే వేరే కెమికల్స్ అంటే మనకు తెలియదు, వేరే వేరే కెమికల్స్లో ఇలా మొత్తం కూడా గింజలు వాష్ చేసి ఇవన్నీ కూడా మళ్ళీ ఆరబెడతా ఉంటారు అనమాట. మొత్తం కూడా గింజలన్నీ ఆరబెడతారు. ఆరబెట్టిన తర్వాత చూసారుగా ఈ విధంగా ఆరబెడతారు అనమాట. ఆరబెట్టిన తర్వాత వీటికి ప్రతి దానికి కూడా ఇట్లా ఒక నెంబర్ ఉంటుంది. అట్లా నెంబర్లు అంటే వాళ్ళ కోడ్ నెంబర్ ప్రకారం వేసుకుంటారు. విత్తనం కూడా అంత గట్టి పడాలన్నమాట. అంత గట్టిగా అయిన తర్వాత అప్పుడు వీటిని ఏం చేస్తారంటే ఈ పాలిథిన్ కవర్లో ప్యాక్ చేస్తారు. పాలిథిన్ కవర్లో ప్యాక్ చేసేసి ఇక్కడ ఈ సీడ్ ఈ ర్యాక్స్ ఉన్నాయి కదా, ఈ ర్యాక్స్లలో అన్నీ వాటిని భద్రపరుస్తారు. అంటే ఇది కొంచెం కూలింగ్ ప్రదేశం అనుకుంటారు. అంటే గాలి వెలుతురు అన్నీ కొంచెం కూలింగ్ ప్రదేశంలో వీటిని పెడతారు అనుకుంటా జనరేషన్ కోసం. ఇలా చూసారుగా మొత్తం ఇలా వెరైటీలు వాటికి నెంబర్లు వేసేసి ప్రతి కవర్కి కూడా నెంబర్లు వేసేసి దాంట్లో పెట్టడం జరుగుతుంది అనమాట. ఇది కొద్ది రోజుల తర్వాత ఇలా మొలకలు మనకి బయటకు వస్తాయి. మొలకలు బయటకు వచ్చిన తర్వాత మళ్ళీ ఇక్కడ గ్రేడింగ్ జరుగుతుంది. చూసారు కదా గ్రేడింగ్, ఈ మొలకలు వచ్చినాయి. ఇక్కడ మీకు ఒకటి ఏం చెప్పాలంటే ఇక్కడ ఫస్ట్ మనకి ఏదైతే మొలక వచ్చిందో అది మంచి వెరైటీ, తర్వాత అది మంచి జనరేషన్ ఉన్న గింజ బలంగా ఉన్న గింజ కాబట్టి, అది ఆరోగ్యంగా ఉన్న గింజ కాబట్టి అది కరెక్ట్ టయానికి మొలకలు వస్తాయి. మొలకలు వచ్చిన తర్వాత ఈ విధంగా ప్యాక్ చేసి నర్సరీలకి పంపిస్తూ ఉంటారు అన్నమాట. ఇక్కడ అంటే వేరే దేశాలకు కూడా మనకు కూడా బాక్సుల్లో ప్యాక్ చేసిన తర్వాత ఫ్లైట్లో కానీ మిగతా ఇక్కడ మన ఇండియాకి వచ్చిన తర్వాత అవి అక్కడక్కడ నర్సరీలకి డిస్ట్రిబ్యూట్ అవుతూ ఉంటాయి. అక్కడ కూడా వాళ్ళు ఆ మొలకొచ్చిన వాటినే నర్సరీలకు పంపిస్తూ ఉంటారు అన్నమాట. అంత సైజు మొలకొచ్చిన తర్వాత అవి నర్సరీలకి వెళ్తూ ఉంటాయి అన్నమాట. వాళ్ళు అక్కడ ప్యాక్ చేసి బాక్సులలో వేసేసి, చూసారుగా ఈ సైజు మొలకలన్నీ కూడా వచ్చినాయన్నీ కూడా వాళ్ళు ఆ బాక్సుల్లో ప్యాక్ చేసేసి ఇలా ప్యాక్ చేసిన తర్వాత అన్నీ వేరే దేశాలకి పోయిన తర్వాత అక్కడ నర్సరీలకి వెళ్తూ ఉంటాయి అన్నమాట. ఇలా వచ్చిన గింజల్ని ఇలా నర్సరీలో ఒక స్టెప్ బై స్టెప్ పెంచుతూ ఉంటారు అనమాట. ఇది ఒక స్టెప్, తర్వాత చిన్న కవర్లో పెడతారు ఫస్ట్. చిన్న కవర్లో పెట్టిన తర్వాత అది కొంత పెద్ద అయిన తర్వాత మళ్ళీ పెద్ద కవర్లో పెట్టేసి ఇలా రైతులకి డిస్ట్రిబ్యూషన్ చేస్తారు అనమాట. ఇట్లా మొక్కలు ఎంత హైట్ వచ్చిన తర్వాత ఇది మొత్తం కూడా రైతులకి డిస్ట్రిబ్యూట్ చేస్తారనమాట. ఇక్కడ హాఫ్ టైపు మొక్కలు ఎలా వచ్చినాయి, ఎలా వస్తున్నాయి అనేది మనం కొంచెం దీంట్లో మనం అబ్జర్వ్ చేసినట్టయితే మనకి ఈజీగా అర్థమవుతుంది. అది ఎలానో ఇప్పుడు మీకు చెప్పే ప్రయత్నం చేస్తాం. ఇక్కడ మనకి ఈ కవర్లో కనిపించే అన్ని కవర్లో ఉన్న గింజలు మనకి మొలకలు రాలేదు. దాంట్లో ఒక 50% మనకి మొలకలు వచ్చినాయి, మిగతా రాలేదనమాట. ఇది ఫస్ట్ జనరేషన్. ఇవి హెల్తీగా ఉన్నవి, ఇవి మంచి మొక్కలు అనమాట. ఇక్కడ గ్రేడింగ్ చేస్తున్నారు చూసారా. ఈ గ్రేడింగ్ చేసినవి మళ్ళీ ఏం చేస్తారంటే ఇది ఫస్ట్ క్వాలిటీ. తర్వాత ఏదైతే మొలకలు రానియో అవి కొంచెం నిద్రావస్థలో ఉంటాయి అనమాట. కొన్ని మనం కూడా అంటాం కదా, కొన్ని మొలకలు రాకుండా నిద్రావస్థలో ఉండి కొంచెం లేటుగా మొలుస్తూ ఉంటాయి. దాంట్లో ఏమవుతుందంటే కొంత మనకి కొంత భాగము మంచి మొక్కలు రావచ్చు, కొంత భాగము ఆఫ్ టైప్ రావచ్చు, దాంట్లో ఏదైనా జరగవచ్చు. ఇలాంటివి మనకి రావటం వల్ల మనకి చాలా ఇబ్బంది అయ్యేది ఇప్పుడు అదే అనమాట. మనకున్న డౌట్ ఏంటంటే ఇక్కడ మొక్కలు చాలా మొక్కలు మొలకలు రాని సెకండ్ జనరేషన్గా మొలకలు వచ్చినవి అవి మనకు వస్తున్నాయేమో అనేది మనలో కొంచెం డౌట్. ఆ గ్రేడింగ్ చేసిన ఏమైతే అంటే ఆ మొలకలు రాని ఏమైతే అంటే మళ్ళీ వాళ్ళు దాంట్లో కొంతకాలం పెట్టినట్టయితే మళ్ళీ అవి కూడా మొలకలు రావడానికి ఆస్కారం ఉంటుంది. అలాంటివి మనకి సెకండ్ క్వాలిటీ మనకి వచ్చినాయేమో అనేది మనకి ఇప్పుడు ఇవి చూసిన తర్వాత మన రైతులకు వచ్చిన డౌట్ అనమాట. ఎందుకంటే సెకండ్ జనరేషన్ మనకి సప్లై చేస్తూ ఉన్నారేమో, దానివల్ల మనకి హీల్డింగ్ తగ్గుతుంది, తర్వాత ఈ ఆఫ్ టైప్ గొడవ ఎక్కువైతుంది. అలాంటి బ్యాచీలు మనకి బాగా వాళ్ళకి సీడు టైట్ ఉన్నప్పుడు మనకు అలాంటివి వచ్చినాయేమో అని మనకున్న రైతులకున్న డౌటు. ఇంకోటి ఏంటంటే ఇంత ప్రాసెస్ చేసి వాళ్ళు సీడ్ తయారు చేస్తూ ఉంటే మనోళ్ళు మామూలుగా ముదురు చెట్లవి అంటే దాదాపు 20-25 సంవత్సరాల మొక్కలై కింద రాలిన మొక్కల గింజలు తెచ్చి నర్సరీలో పెంచి ఇచ్చారనేది ఇంకొక ఆరోపణ. అంటే ఆరోపణ కాదు, డౌట్, మనకున్న రైతులకున్న డౌటు. ఈ రెండు క్లారిఫికేషన్ చేయాలంటే సైంటిస్టులు వచ్చి మాత్రమే దీన్ని క్లారిఫికేషన్ చేయగలరు. వాళ్ళు వస్తే మాత్రమే ఈ ఆఫ్ టైపు ఈ గొడవ సద్దుమణిగే ఆస్కారం ఉంటుంది. ఇప్పుడు మనకి ఎక్కువ మనకి ఆఫ్ టైప్ మొక్కల గొడవ ఇదే అనమాట. చాలామంది రైతులు ఈ ఆఫ్ టైప్ మొక్కల గురించి చాలా ఉద్యమాలు చేస్తూ ఉన్నారు, చాలా గొడవలు చేస్తూ ఉన్నారు. ఇది రావటానికి కారణాలు ఈ రెండు కారణాలు మెయిన్గా మనకి నాకు అనిపించిన కారణాలు అన్నమాట. దానివల్లనే ఇలాంటి ఆఫ్ టైపు పొలాలలో మనకి ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి అన్నమాట.